ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, మీరెక్కడున్నా ఏం చేస్తున్నా సరే మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తించుకోండి. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాణ్ణి. నాయందు ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో ఒక్కసారి గమనించండమ్మా. తప్పకుండా మీరే ఆశ్చర్యపోతారు. అన్ని సంతోషాలతో మీకొక కొత్త ప్రారంభం ఇవ్వబోతున్నాను తల్లి. మీ చేతులతో సేవ చేస్తే నేను నా చేతులతో మీ జీవితంలోకి వచ్చే అన్ని అడ్డంకులను ఆపుతాను. నీ తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందా తల్లి? ఆకలి అన్నవాడికి పట్టెడన్నం పెట్టు, దప్పికతో ఉన్నవాడికి గుక్కెడు నీళ్ళివ్వు. ఇవి ఏవైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యి తల్లి. నిర్మలమైన మనసుతో ఎవరైతే సహాయాన్ని అందిస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఈ బాబా అండగా ఉంటాడని గుర్తించుకో. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో తల్లి. నీవు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు మీకింకేం కావాలమ్మా? మీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకండి. ఎందుకంటే సరైన సమయానికి అన్నీ మీ దగ్గరకు నేను పంపుతాను. మీకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు బిడ్డ. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కావని గుర్తించుకో. పొరపాటున కూడా ఎలాంటి పరిస్థితులలో ఇలాంటి వాటికి ఆకర్షితునివి కావద్దు. చూడు తల్లి, ఏ సాధనములు కానీ ధనముతో కానీ పనిలేదు. సమస్త శాస్త్రాలలో పాండిత్యము కూడా అవసరము లేదు. నీ గురువుపై పూర్తి విశ్వాసముంచు చాలు. నీ గురువే నీ చెడు కర్మలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తారు బిడ్డ.
తామరాకు మీద నీటి బిందువు ఎలా నిలవదో అలా ఈ దేహం ఏదో ఒకసారి పడిపోయేదే అని గుర్తించు. కనుక దానిపై అభిమానాన్ని వదలాలి. ఇదే నీకు ఈ బాబా ఇచ్చే సూచన. చూడు తల్లి, కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడి కంటే గొప్పవాడే. దేవాలయంలో ఉన్న భగవంతునికి పెట్టే దండం కంటే సాయం చేసేవాడికి పెట్టే దండాన్ని దేవుడు స్వీకరిస్తాడమ్మా. నీకొక ముఖ్యమైన విషయం చెబుతాను, గుర్తించుకో బిడ్డ. 1000 గోవుల మంద ఒకే చోట ఉన్నా సరే దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ ఎలా అయితే తన దగ్గరకు వెళ్ళగలదో అలాగే మంచి చెడు పుణ్యం పాపం మనం చేసే కర్మఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. అందుకే నువ్వు ఏ పని చేసినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి చెయ్యి బిడ్డ. ఎందుకంటే నువ్వు మంచి చేస్తే 100 రెట్లుగా ఆ మంచి నీకు తిరిగి వస్తుంది. అదే నువ్వు చెడు తలపెడితే 1000 రెట్లుగా తిరిగి నిన్ను ఆ చెడు దెబ్బ కొడుతుందని గుర్తించుకో. ఎల్లప్పుడూ దేవుని పట్ల విశ్వాసం ఉంచు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే నువ్వు చూడు తల్లి. ఎప్పుడైతే నువ్వు పక్కవారిలో మంచిని చూడగలవు, మంచిని మాత్రమే అలవరుచుకోగలవో క్రమేపీ నీ జీవితాన్ని కూడా నువ్వు మంచిగా మలుచుకోగలవు. అలా కాకుండా పక్కవారిలో చెడుని మాత్రమే చూసేవారు వారికి తెలియకుండానే దుర్మార్గులుగా, దుష్టులుగా తయారైపోతారు. జాగ్రత్త తల్లి, ఈ విషయంలో ఎటువంటి పొరపాటు చేయకు. మంచిగానే ఉండు, మంచిని మాత్రమే చేస్తూ ఉండు, మంచిని మాత్రమే తలుస్తూ ఉండు. ఈ తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. అలాగే నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకు బిడ్డ, వచ్చిందని పొంగిపోకు. రాకపోకలు నీ కర్మభాగమే, కానీ ఏది శాశ్వతం కాదు, నీ పుట్టుకతో సహా. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహిస్తారో వారు స్థితప్రజ్ఞులవుతారు. ఒక్కసారి కనులు మూసుకొని నీ అంతశ్చక్షువులలో నా రూపాన్ని నింపుకుంటే, నన్ను ధ్యానిస్తే, మనసారా ఒక్కసారి నీవు పిలిచే పిలుపుకి నీ హృదయ నివాసంలో సదా నేను బందీనై ఉంటానమ్మా.
నన్ను గుడిలో వెతకాల్సిన పని లేదు, నీ ఇంటి పూజా మందిరంలో వెతకాల్సిన పని లేదు. ఎందుకంటే నేను నా బిడ్డలోనే ఉన్నాను. నా బిడ్డ హృదయంలో గుడి కట్టుకొని ఉన్నాను. బిడ్డ, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచనలో, నువ్వు మాట్లాడే ప్రతి మాటలో, నువ్వు చేసే ప్రతి పనిలో ఈ బాబా ఉన్నాడు. అందుకే ఎప్పుడూ కూడా తప్పుడు పని చేయవద్దు. ఏ రోజైతే నువ్వు దురాలోచన చేస్తావో ఆ రోజే నేను నీ ఆలోచనలో నుంచి బయటకి వెళ్ళిపోతాను. ఏ రోజైతే నువ్వు చెడు తలపెట్టాలని కోరుకుంటావో ఆ క్షణమే నేను నీ పనిలో నుంచి బయటకి వెళ్ళిపోతాను. నీ హృదయ నివాసంలో నుంచి శాశ్వతంగా నేను దూరమవుతాను తల్లి. అందుకే ఏ పని చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచించి నీ బాబా నీలో ఉండాలి, బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉండాలనుకుంటే పొరపాటున కూడా తప్పుడు పని చేయవద్దు, తప్పుగా ఆలోచించవద్దు. ఎంత కష్టం వచ్చినా సరే నీ కష్టం మీద నువ్వు బ్రతుకు, నిన్నే నువ్వు నమ్ముకో, నీ శక్తి సామర్థ్యాలనే నువ్వు నమ్ముకో. వాటిని రెట్టింపు చేసి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నీ హృదయ నివాసంలో కొలువున్న ఈ బాబా తీసుకుంటారమ్మా. దేనికి భయపడవద్దు బిడ్డ, నీకు ఈ తండ్రి ఎప్పుడూ తోడుగానే ఉంటారు. సంతోషంగా ఉండు, ధైర్యంగా అడుగు ముందుకు వే. ఏది మాట్లాడినా నిర్భయంగా మాట్లాడు, నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా బాబాగారు తన బిడ్డలకు ఎల్లవేళలా ఎప్పుడూ తోడుగా ఉంటానని ఈ సందేశం రూపంలో చెబుతూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.